ఇప్పుడు అతనికి మనం జవాబు చెప్పాలి అని అంటే జవాబు అవసరం అవసరం లేదు. యేసుక్రీస్తు ప్రభువు వారు కొన్నిసార్లు జవాబు చెప్పకుండా ప్రశ్నలు అడిగినప్పుడు ప్రశ్నలే అడుగుతాడు మళ్ళా.
కెమెరా ముందుకి
అర్థం ఏంటంటే ఆ ప్రశ్నలోనే వాడికి జవాబు ఉంటుంది,
కెమెరా ముందుకి పేపర్ చేద్దాం.
అంతేనా కదా? ఇప్పుడు మట్టి నుంచి పుట్టినటువంటి దేహము కరగాలి కదా, కరగట్లేదు అని అన్నప్పుడు అర్థమవుతుందా? మట్టి నుండి పుట్టినటువంటి ఈ శరీరము, మట్టిలో నుంచి నిర్మించబడినటువంటి శరీరము, మట్టిలో నుంచి తీయబడినటువంటి ఈ శరీరము వర్షం వస్తే కరగట్లేదు అని అన్నప్పుడు మనలందరినీ కన్న కనతండ్రి అయిన ఆ దేవదేవునికి ఆయన కుమారుడు మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా పరిశుద్ధాత్మ సహాయముతోనే స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నాను. అదేవిధముగా ఆయన మాటలు విని వినబడినటువంటి మాటలను హృదయంలో పదిలపరుచుకుని వాటి ప్రకారంగా బ్రతికి ఆయన ఉంటున్నటువంటి ఆ మహాలోకానికి చేరుకోవాలి అనేటువంటి సదుద్దేశం కలిగి వచ్చి కూర్చొని ఉంటున్నటువంటి మీ అందరికీ కూడా క్రీస్తు పేరిటనే నా యొక్క శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. జాగ్రత్తగా కొన్ని విషయాలు మనం ఆలోచన చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఈరోజు ముందటి మొదటి ప్రసంగం మొదటి ప్రసంగం ఏదైతే విన్నారో ఏమైనా జ్ఞాపకం ఉందా? ఏమన్నా అర్థమైందా? ప్రతి ప్రసంగానికి ఒక్కటైనా అలా పట్టుకోవాలి మనం, ఒక్కటైనా, అవునా కదా? ఆశ ఆసక్తి ఉన్నటువంటి వారు ఇంకొకసారి మరలా వినటము, లేకపోతే ఎక్కువ విషయాలను గ్యాదర్ చేసుకొని ఎక్కువ విషయాలను స్టోర్ చేసుకోవటం లాంటివి చేసేసుకుంటారు. కనీసం మనం ఓవరాల్గా ఒక్క ఒక కాన్సెప్ట్ అయినా చెప్పండి ఒకసారి మీరందరూ. హేతు అడిగే అని చెప్తూ ఏదైనా ప్రశ్నకు సమాధానం చెప్పారా? చెప్తే ఒక గుర్తుంటే చెప్తారా సార్? ఆ విషయం ఎందుకు చెప్పాడు ఇంతకు అన్నగారు అని అంటే, మనం క్రైస్తవులం సమాజంలో తిరుగుతూ ఉంటాం, సమాజంలో అందరితో పాటు బ్రతుకుతూ ఉంటాం కాబట్టి సమాజంలో ఉన్నప్పుడు కొంతమంది ప్రశ్నలు అడుగుతుంటారు. అనాలోచనగా ఆలోచించకుండా నేను క్రైస్తవుణ్ణి అనేటటువంటి ఆ స్పృహ కోల్పోయి మనం ఈ లోకంలో బ్రతుకుతూ తిరుగుతూ ఉంటే వాళ్ళు అడిగేటటువంటి ప్రశ్నలకు కొన్నిసార్లు ఫీజులు అవుట్ అవుతాయి, కొన్నిసార్లు మనకే డౌట్ వచ్చేస్తుంది, కొన్నిసార్లు ఇంకాస్త ముందుకెళ్ళి నిజమేనేమో బైబిలు తప్పేమో అనే ఆలోచన కూడా వస్తుంది. అది మన విశ్వాసం మీద డిపెండ్ అయి ఉంటుంది. మన నమ్మకం ఏ రేంజ్లో ఉంది, ఏ విధానంలో ఉంది అనే దానిపై అనే దానిపైన వాళ్ళు అడిగేటటువంటి ప్రశ్నలకు డిపెండ్ అయి ఉంటుంది మన మనసు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, చాలామంది బాగా చదువుకున్నాం, బాగా బైబిల్ తెలుసు, ఎక్కువ బలమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వారు అనబడేటటువంటి వాళ్ళు కూడా ఈ కొద్ది దినాల నా ఎక్స్పీరియన్స్లో నేను చూసింది ఏంటంటే, కొన్ని కొన్ని మాటలు వినేసి క్రైస్తవ్యంలో నుంచి ముస్లిమ్స్ అంటే ఇస్లాం ఇస్లాంని స్వీకరించినటువంటి వాళ్ళు కూడా లేకపోలేదు, ఉన్నారు.
మరి కొంతమంది ఇంకో రకమైనటువంటి బోధలోనికి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి కొంతమంది కంప్లీట్గా క్రైస్తవ్యాన్ని వదిలేసి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు. ఎందుకు ఇలా జరిగింది అని అన్నప్పుడు ఒకే ఒకటి, నీకు ఉండాల్సిన ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, అరవై ఆరు పుస్తకాలు కలిగినటువంటి మహాజ్ఞాన గ్రంథాన్ని మనం చేత పట్టుకొని తిరుగుతున్నాం కదా. ఇందులో నీకెంత తెలుసు? మనకు అవగాహనలో ఉండాలి, మనకు తెలిసి ఉండాలి. ఇందులో నీకెంత తెలుసు అనేది నీకు తెలిసి ఉండాలి, నీకెంత తెలుసో నీకు తెలిసి ఉండాలి. వాళ్ళు అడిగేటటువంటి ప్రశ్నలు అడిగినప్పుడు నీకు తెలిసిన దానిలో నువ్వు ఆలోచించి బైబిల్ తప్పేమో అనుకోకూడదు. అతను అడిగేటటువంటి ప్రశ్నకు సమాధానం నాకు తెలియకపోవచ్చు కాక, కానీ బైబిల్లో మాత్రం ఉండే ఉంటది. ఎందుకు ఆ బైబిల్ని రాయించింది దేవుడు? అర్థమవుతుందా? మానవ మాతృడు రాయించిన పుస్తకం కాదు ఇది, దేవుడు రాయించిన దైవ గ్రంథం. కాబట్టి ఆఫ్టర్ ఆల్ మనిషి రాసినటువంటి కొన్ని కొన్ని పుస్తకాలే అర్థం కాకపోతే పదిసార్లు చదవమని సలహా ఇస్తుంటారు, ఇరవై సార్లు చదవమని సలహా ఇస్తుంటారు. అంత మాత్రమే కాకుండా ప్రియులారా, మనం చదువుకుంటున్నటువంటి చదువులు ఉంటాయి కదా, చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా ఇక్కడ, ఏ మ్యాథమెటిక్సో, ఏ సైన్సో, ఏ సోషలో అది చదువుతూ ఉన్నప్పుడు అవి అర్థం కాకపోతే ఏ ఈ పుస్తకమే తప్పు అని అంటాం ఎప్పుడన్నా మనం? ఏమండి, మనకు ప్రశ్న వచ్చింది, ఆ ప్రశ్న మనం చదువుతున్నప్పుడు అందులో దొరకలేదు, మనం చదివినాం, మనకు అర్థం కాలేదు. మాస్టర్ గారు మాస్టర్ గారు ఇట్లాంటి పుస్తకం నాకు మాకు చెప్తున్నారేంటి మీరు, అసలు ఈ పుస్తకమే తప్పు తెలుసా అని అన్నాం అనుకో, మాస్టర్ ఏమంటాడు? ఒరే బుర్రలు ఏమన్నాడు, ఇటు రారా అంటాడు. కూర్చో నేను చెప్తా కూర్చో, ఇట్లా కాదు అనాల్సిందే, నీకు అర్థం కాలేదా నన్ను నా దగ్గరికి వచ్చి అడుగు, నీకు అర్థం కాలేదా నా దగ్గరికి వచ్చి అడుగు, జవాబు చెప్తా. ఇది నేర్చుకునే పద్ధతి. నీకు తెలియదని చెప్పేసి బైబిలే తప్పంటే ఎట్టా? అవునా కదా? సింపుల్, మనం ఆలోచించుకుంటే అర్థమయ్యేటటువంటి విషయం. మనం చదువుకునేటటువంటి పుస్తకాలలో ఏదైనా మనకు అర్థం కాకపోతే మనం ఏం చేస్తాం? టీచర్ల దగ్గరికి వెళ్ళేసి, మాస్టర్ల దగ్గరికి వెళ్ళేసి సంప్రదించేసి అందులో ఉన్నటువంటి అసలు సంగతి ఏంటో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాం. అక్కడ ఉండేటటువంటి ఆ జ్ఞానము ఇక్కడ ఎందుకు లేదు? ఉండాలి కదా. అవునంటారా కదంటారా? ఇది మీ అవగాహనలో, మీ హృదయంలో ఇది ఉందనుకో, కొన్ని సందర్భాలలో అడిగేటటువంటి ప్రశ్నకు జవాబు నువ్వు చెప్పలేకపోవచ్చు. ఎందుకంటే అంత నాలెడ్జ్ నా దగ్గర లేదు బ్రదర్, కానీ బైబిల్లో మాత్రం ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఆ దేవుడు నాకు అవకాశం ఇస్తే, నేను కాన్సన్ట్రేషన్ పెట్టి ఆసక్తితో బైబిల్ నేను ధ్యానిస్తే దానికి జవాబు దేవుడు నాకు ఖచ్చితంగా తెలియజేస్తాడు ఏదో ఒక రోజు. అవునా? ఆ నమ్మకం ఉండాలి, ఆ విశ్వాసం ఉండాలి, ఏదో ఒక రోజు అర్థమవుతుంది. ఆ ప్రసంగంలో చెప్పినటువంటి ఒక ప్రశ్న, ఆ ప్రశ్నకు చిన్నిపాటి ప్రశ్నలతోనే సమాధానం చెప్పేసి నేను నా పాఠంలోనికి వెళ్తాను. మీ దేవుడు మనిషిని మట్టి నుండి తయారు చేశాడట కదా, కదా అంతేనే కదా?
మీ దేవుడు తప్పు, మీ బైబిల్ తప్పు. అరే అటట బ్రదర్ అని అంటే మట్టి నుంచి తయారు చేసింటే, మట్టితో తయారు చేస్తే వర్షం పడ్డప్పుడు అలా కరిగిపోవాలిగా, కరిగిపోవట్లేదుగా. కరిగిపోవాలి కానీ కరిగిపోవట్లేదు. ఎందుకు కరిగిపోవట్లేదంటే మట్టితో తయారు చేసింది కాదు ఇది, మీ బైబిల్లో ఉన్నది తప్పు, రాయించబడింది తప్పు, మీ గ్రంథమే తప్పు అంటాడు. ఎంత అమాయకుడు, ఎంత తెలివి తక్కువడనంటే ఎవరు అడిగితే అడిగిన ప్రశ్న ప్రశ్న అడిగితే ఆగితే బాగుండు కానీ కన్ఫర్మ్ చేసేస్తున్నాడు చూడు ఫైనల్గా. అవునా? అడిగావు ప్రశ్న, అడిగిన తర్వాత ఒకళ్ళని ఇద్దరిని అడిగినావు. అడిగితే ఎవరిని అడగాలి? స్టూడెంట్లను అడగకూడదు, మాస్టర్లను అడగాలి. ఎవరైతే నాకు సమాధానం చెప్పగలరో అని నీకు ఎక్కడైతే అనిపిస్తుందో అక్కడ వెళ్ళిన తర్వాత ఒకవేళ ఆయన కూడా చెప్పలేకపోతే డిసైడ్ అవ్వకూడదు. ఉన్నారు చాలామంది ఉన్నారు నీకు దొరకని వాళ్ళు, నీకు నీ అన్ నీకు అంద అందనటువంటి స్థితిలో ఉండేటటువంటి వారు, నీ దరిదాపుల్లో దొరకనటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు బైబిల్ పండితులు. వెయిట్ చేయి, దొరుకుతుంది హండ్రెడ్ పర్సెంట్ సమాధానం. వెయిట్ చేయకుండా కన్ఫర్మ్ చేయటమే మూర్ఖత్వం. ఇప్పుడు అతనికి మనం జవాబు చెప్పాలి అంటే జవాబు అవసరం అవసరం లేదు. యేసుక్రీస్తు ప్రభువు వారు కొన్నిసార్లు జవాబు చెప్పకుండా ప్రశ్నలు అడిగినప్పుడు ప్రశ్నలే అడుగుతాడు మళ్ళా.
కెమెరా ముందుకి
అర్థం ఏంటంటే ఆ ప్రశ్నలోనే వాడికి జవాబు ఉంటుంది,
కెమెరా ముందుకి పేపర్ చేద్దాం.
అంతేనా కదా? ఇప్పుడు మట్టి నుంచి పుట్టినటువంటి దేహము కరగాలి కదా, కరగట్లేదు అని అన్నప్పుడు అర్థమవుతుందా? మట్టి నుండి పుట్టినటువంటి ఈ శరీరము, మట్టిలో నుంచి నిర్మించబడినటువంటి శరీరము, మట్టిలో నుంచి తీయబడినటువంటి ఈ శరీరము వర్షం వస్తే కరగట్లేదు అని అన్నప్పుడు సింపుల్ ట్రిక్ ఏంటి అంటే, బ్రదర్ ఇది కాదు, దీనికంటే ముందు నీకు కొన్ని తెలియాలి. మట్టిలో నుంచి వచ్చిన పదార్థాలు తెలుసా నీకు? ఇప్పుడు చెప్పు, మట్టిలో నుంచి ఏమేమి వస్తాయో చెప్పు. మొట్టమొదటగా రాయి వస్తుంది, కరుగుతుందా? మట్టిలో నుంచి ఇనుము వస్తుంది, కరుగుతుందా? మట్టిలో నుంచి బంగారం వస్తుంది, కరుగుతుందా? మట్టిలో నుంచి ఇంకేమొస్తుంది? రాగియా, ఇత్తడి, అనేక గట్టి గట్టి పదార్థాలన్నీ మట్టిలో నుంచే వస్తున్నాయే, కరగవు. ఇంకా విచిత్రం ఏంటో తెలుసా? కరిగిపోయే వస్తువులు అలా కరుగుతూ అలా కరుగుతూ పారేటటువంటి కొన్ని నీళ్లు పోస్తే కంప్లీట్గా కరిగిపోతాయి, మరికొన్ని నీళ్లు పోస్తే గట్టిగా అవుతాయి. అవునా? విచిత్రాలు చాలా ఉన్నాయి భూమి మీద, నీకు తెలియాలి, తెలియకుండా ప్రశ్నలు వేయకూడదు. ఇప్పుడు ఇనుము భూమిలో నుంచి లావాగా బయటికి తన్నుకొని అలా పారుతుంటుంది, వాటర్ పారినట్టు పారుతూ ఉంటుంది. అవునా? నీళ్ళు పోయి ఏమవుతుంది? వాటర్ పోస్తే ఏమవుతుంది? గట్టి పడుతుంది. మరి భూమిలో నుంచి అనేక పదార్థాలు వస్తున్నాయి, కరగను కూడా కరగట్లేవు. అవన్నీ నీకు అవగాహన లేకపోతే, అంత నాలెడ్జ్ నీకు లేకపోతే, నువ్వు తెలివి తక్కువ దద్దమ్మవైతే నీకు ఈ ప్రశ్న వస్తుంది, ఒరే శరీరం కరగట్లేదు ఏంద్రా అని.
అంతేనా కదా? ఇందాక అన్నగారు కూడా ఏం చెప్పారు? మట్టి నుంచే ఇటుకను తయారు చేస్తాం, ఎన్నో ఎన్ని వర్షాలు వచ్చినా కరుగుతుందా? మట్టి నుంచే కుండను తయారు చేసి తయారు చేసిన తదుపరి నుంచి ఆ కుండలో నీళ్ళే పోస్తాం, కరుగుతుందా? మరి నీకే ఇంత దిమాక్ ఉంటే ఈ దిమాక్ని నిర్మించిన వాని దిమాక్ ఇంకెంత బాగుండాలి చెప్పు. అంతేనా కదా? నిన్ను నిర్మించిన, నీకు తెలివిని అనుగ్రహిస్తున్న ఆ దేవుని తెలివి ఇంకెంత రేంజ్లో, ఏ రేంజ్లో ఉంటుంది? కాబట్టి ఆలోచించాలి. అడ్డగోలుగా ఈజీగా ప్రశ్నలు వేయకూడదు, మాట్లాడకూడదు, డిసైడ్ అవ్వకూడదు. రైట్? Very good. ఈ విధంగా జాగ్రత్తగా మనల్ని మనం డిఫైన్ చేసుకునేటటువంటి విశ్వాసం లేదంటే అలాంటి జ్ఞానం మనకు ఉండాలి. మనల్ని మనం కాపాడుకోవాలి. మన విశ్వాసాన్ని మనం కాపాడుకుని ముందుకు సాగేటటువంటి విధానం మనం కలిగి ఉండాలి ప్రియులారా. Very good. అయితే మన పాఠంలోనికి వెళ్దాం.